అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అన్నదాన కార్యక్రమంలో ఈరోజు 11వ రోజు ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శ్రీ భరత్ రెడ్డి గారు ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్నారు. And Bharat Reddy sir, thank you so much sir. నాకు మీన్స్ 10 మందికి హెల్ప్ చేయడానికి మీరు చేసినటువంటి సాయం అనేది ఎప్పటికీ చాలా మంచి జరుగుతుంది. And thank you so much sir.
అన్నదానము లేని వారికి, చండాలురకు, బీదవారికి అన్నదానం చేయాలి. ఈరోజు మనము సంపాదించిన సంపాదనలో కనీసం 1% మనం అన్నదానం చేస్తే మన పిల్లలకు, వారి వారి తరాలకు శుభం చేకూరుతుంది. అన్నం ప్రత్యక్షంగానైనా సరే, పరోక్షంగానైనా సరే అన్నం పెట్టిన వారికి, అన్నగ్రహీత ఎవరైతే ఉంటారో వారిచ్చిన ఆశీర్వాదం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అన్నం యొక్క విశిష్టత అమ్మవారి ఆరాధనలో ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలని, లేని వారికి తప్పకుండా అన్నం పెట్టాలని సూచిస్తుంది. నిత్యానంద కరీవరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోరపావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అమ్మవారి దగ్గర నుంచి శివుడు కూడా భిక్షను అడుక్కొని తీసుకున్నాడు. ఈ యొక్క అమ్మవారిని తలుచుకొని ప్రతిరోజు కూడా ఎవరికో ఒకరికి వీలైనంత వరకు ఎవరికైనా ఒక్కరికైనా సరే భోజనం పెట్టగలిగితే వారి జన్మ ధన్యమైపోతుంది. వారికి ఉండే వెనకటి పాపాల లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పాపాల లిస్ట్ అంతా మటుమాయమైపోతుంది. మనం చేసే ప్రతి కర్మ ఈరోజు పాపభూయిష్టమైందే. ఒరిజినల్గా అంటే సహజంగా న్యాయబద్ధంగా ఎంతమంది సంపాదిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. దానిలో నుంచి ఇప్పుడు వ్యాపారస్తుడే కావచ్చు, లేదు అని అంటే ఉద్యోగస్తుడే కావచ్చు, వాళ్ళ మనస్సాక్షిని బట్టి వాళ్ళు సరిగ్గా సంపాదిస్తున్నారని మీరు ఒప్పుకోగలుగుతారా? అందు గురించి ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని మీరు చేసిన కార్యక్రమాలలో ఏ ఒక్క పర్సెంట్ అయినా సరే, 1% అయినా సరే, మీరు సంపాదించిన సంపాదనలో ఏదో ఒక రకంగా బీదలకు కానీ పశుపక్షాదులకు కానీ ఏదో రకంగా మీరు పంచిపెట్టగలిగితే మిగతా ఏదైతే డబ్బు ఉంటుందో ఆ డబ్బు శుద్ధి అవుతుంది అన్నమాట. శుద్ధి అవ్వడం అంటే ఏంటిది అని అంటే ఇతర ఖర్చులకు, అనవసరమైన ఖర్చులకు వినియోగపడకుండా సక్రమమైన మార్గంలో ఖర్చులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది అయితే దీని గురించి భగవద్గీతలో కృష్ణుడు అర్జునునితో ఏం చెప్తున్నాడంటే, అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అనగా కలియుగంలో అన్నదానమే ముఖ్యము, అది ధర్మ మార్గంలో చేయాలి. మనము అడ్డగోలుగా సంపాదించేసి అన్నదానం చేస్తే నా పాపాలన్నీ పోతాయి అని అంటే మాత్రం అది సరైన పద్ధతి కాదు. అన్నము వల్ల అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అన్నము వల్ల ప్రాణులు నిలబడగలుగుతున్నాయి. అన్నము వల్ల, అన్నము గురించి వర్షం ఉద్భవించింది. వర్షము యజ్ఞం వల్ల కలుగుతున్నది. యజ్ఞము కర్మఫలం వల్ల కలుగుతుంది. కర్మఫలం చేయడం వల్ల, యజ్ఞాలు చేయడం వల్ల, యజ్ఞయాగాదులు చేయడం వల్ల అన్నం దొరుకుతుంది. సర్వ ప్రాణులు బ్రతకగలుగుతున్నాయి. ఇది ఇట్లాంటి మహోద్భూతమైన ఇట్లాంటి మహోత్కార్యాన్ని మనము చేయడం వల్ల ఈరోజు ఒక్కరు యజ్ఞం చేసిండ్రు అనుకోండి, ఈ యజ్ఞ ఫలము కొన్ని వేల మందికి ప్రతిఫలాన్ని అందించగలుగుతారు మీరు. అయితే అన్నదాన ప్రక్రియలో పరోక్షంగా అన్నదానం చేసిన వారికి కూడా పుణ్యం కలుగుతుంది. ఈ అన్నదానం గురించి ముఖ్యంగా చెప్పాలంటే కర్ణుడు కూడా అన్నదానం చేయలేకపోయిండు అన్నమాట. ఒక విధంగా కర్ణుడు తను పరమపదించిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. స్వర్గలోకానికి వెళ్ళి తనకు ఏదో రకమైన క్షుద్బాధ కడుపులో, అయితే ఈ క్షుద్బాధ ఎందుకు వస్తుంది అని చాలా తపన పడుతుంటాడు. ఇంద్రుడు అడుగుతాడు, ఏంటి నువ్వు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నావు అంటే, నాకు బాగా ఆకలి అవుతుంది, ఈ ఆకలి ఎట్లా తట్టుకోలేకపోతున్నా, అసలు ఈ పరిస్థితి ఏంటిది అని అడిగితే తనేమంటాడు, నువ్వు అన్నదానం చేసినవా అంటే, నా జీవితంలో నేను అన్నదానం చేయలేదు ఎప్పుడు, కాకపోతే అన్నదానానికని నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు సమయం లేక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని సూచించిన అంతే. అయితే నువ్వు ఏ చేయితోనైతే ఆ యొక్క సూచన చేసినవో ఆ వేలును నోట్లో పెట్టుకో అని చెప్తాడు అన్నమాట ఇంద్రుడు. అప్పుడు నోట్లో పెట్టుకుంటే క్షుద్బాధ తగ్గిపోతుంది. అన్నం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, అన్నము యొక్క ఈ దీన్ని ఏమంటారు, మన ఈ పరోక్షంగా కూడా అన్నదానం చేసిన, అన్నదానం సూచించిన, అన్నదానం జరిగే స్థలానికి మనము దారి చూపించినా కానీ ఆ పుణ్యం తప్పకుండా దక్కుతుంది. అన్నదానం చేయండి. అన్నదానం చేస్తే మీకు శుభం జరుగుతుంది. మీరు అన్నదానం చెయ్యాలి అనుకుంటే ప్రొద్దున్నే ఉదయాన్నే లేచినప్పుడు మీరు 10 మందిని పిలిచి అన్నదానం చేయాలని ఏం లేదు. మీకు వీలైనంత అన్నాన్ని వండి ప్రతిరోజు కానీ, లేకుంటే వారానికి ఒక్కసారి కానీ, లేకుంటే ఏదో విధంగా అన్నం వండి దాన్ని ఒక ప్యాకెట్లలో వేసి 10 మంది బీదలకు తీసుకుపోయి పంచిపెట్టినా అది అన్నదానం కిందకే వస్తుంది. తర్వాత ప్రొద్దున్నే వృక్ష పశువ భోషజ్య, మీరు తినే అన్నం ఏదైతే ఉంటుందో మొదటి ముద్దను తీసుకుపోయి కాకులకు పెట్టండి. దాంతో మీ మీ యొక్క పూర్వజన్మ సంచితాలు ఏమన్నా దుష్ట సంచితాలు ఉంటే వెళ్ళిపోతాయి, పటాపంచలు అయిపోతాయి. ఈ వృక్ష పశవ భోషజ్జ పక్షిణో భూరివాచరాః పంగవో దాంశ్చ కుబ్జాశ్చ వామనాక్షుత్పిపీడిత మూకా మహారోగవంతి శైర్యజ్ఞోణికతాస్తదా శృంగిణో దంష్ట్నశ్చాపి దంశకీటా పిపీలిక స్వకర్మ భోగతో ఏ చ నానాయోని సముద్భవ ఏ చారణ్యోత్కవా సత్వా స్తదా నిరయగామినః జాతాశ్చ జాయమానాశ్చ భుంజనా ఏ చ యాతన ఏషాముపాయోనాస్తైవా.